Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని నలభై ఆరవ పాదము, ఫార్టీ సిక్స్త్ పాద నేర్చుకుందాము. విస్తారః స్థావరః స్థాణుః ప్రమాణం బీజమవ్యయం అర్థో అనర్థః మహాకోశః మహాభోగః మహాధనః. విస్తారః the extension, సమస్త లోకాలు కూడా తన యందే విస్తరింపజేసినవాడు కాబట్టి విస్తారః అని అంటారు. స్థావర స్థాణుః, స్థావరుడు అంటే స్థిరముగా నిలబడి ఉండేవాడు. స్థాణువు అంటే అనాదిగా స్థిరముగా ఉంటున్న భూమి లాంటివి తనలో కలవాడు. అంటే ఏంటి? ఫర్మ్ అండ్ మోషన్లెస్ అన్నమాట. స్థావరుడు అంటే స్థిరముగా ఉండేవాడు, స్థాణువు అంటే మార్పు లేనివాడు కూడా తానే అయినవాడు కాబట్టి స్థావర స్థాణువు అని అంటారు. ప్రమాణం the proof, అన్నింటికీ కూడా ప్రమాణము తానే అయి ఉన్నవాడు. అందరికీ అన్నింటికీ వేదమే కదా ప్రమాణము, ప్రూఫ్. పరమాత్మ వేదస్వరూపుడు కాబట్టి సర్వానికి ఆయనే ప్రమాణమై ఉన్నాడు కాబట్టి ప్రమాణం అని అంటారు. బీజమవ్యయం, బీజము అంటే సీడ్ కదా, ఇమ్యూటబుల్ సీడ్ అన్నమాట. బీజమవ్యయం అంటే శాశ్వతమైన బీజస్వరూపుడు. అంటే ఏంటి? సృష్టి స్థితి లయములు ఎప్పుడు నిరంతరము జరుగుతూ ఉంటాయి కదా. సృష్టికి బీజమైన భగవంతుణ్ణి అవ్యయ బీజం, బీజమవ్యయం అని కీర్తిస్తారు. సృష్టికి బీజం ఎవరు? పరమాత్మయే కదా, కాబట్టి బీజమవ్యయం అని అంటారు. అర్థః కోరబడేవాడు, one who is worshipped by all. ఎందుకు? ఆనంద స్వరూపుడు కాబట్టి, అందరి చేత కోరబడి ఉన్నవాడు కాబట్టి అర్థః అని అంటారు. అనర్థః తాను కోరదగినది ఏదీ లేనివాడు, ఆయనకి ఇంక ఏది కోరదగినది లేదన్నమాట. There is nothing yet to be fulfilled. పరిపూర్ణుడు కాబట్టి ఆయన పరమాత్మ కోరుకోవలసింది కానీ పొందవలసినది కానీ ఏది కూడా లేనివాడు కాబట్టి అనర్థః అని అంటారు.
మహాకోశ, మహా అంటే చాలా గొప్పవైన, కోశం అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే తొడుగులు లేదా ట్రెజర్, షెత్స్ అన్నమాట. పంచకోశాల మాటున చైతన్య స్వరూపముగా భాసిల్లుతున్నవాడు. పంచకోశాలు అంటే ఫైవ్ షెత్స్ అన్నమాట. ఈ ఐదు కోశాలు ఆత్మని కప్పి ఉంచుతూ ఉంటాయి. ఆ పంచకోశాల మాటున చైతన్య స్వరూపముగా భాసిల్లుతూ ఉన్నవాడు, వెలిగిపోతూ ఉన్నవాడు. ఆ పంచకోశాలు, ఆ ఫైవ్ షెత్స్ ఏంటి? అన్నమయ కోశ, ఆహారము అనే తొడుగనమాట. ప్రాణమయ కోశ, ప్రాణము అనే కోశము, ఆ తొడుగు అన్నమాట. మనోమయ కోశ, మనస్సు అనే తొడుగు. విజ్ఞానమయ కోశ, విజ్ఞానము అనే తొడుగు, విజ్ఞానము జ్ఞానము అనే కోశము. ఆఖరణ ఐదవదేంటి? ఆనందమయ కోశ, bliss అన్నమాట, ఆనందము అనే కోశము. ఈ ఐదు కోశాలతోటి చైతన్య స్వరూపంగా వెలిగిపోతూ ఉంటాడు కాబట్టి మహాకోశ అని అంటారు. మహాభోగ, బ్రహ్మానందమే నిత్య భోగంగా కలవాడు, నేచర్ ఆఫ్ ఎంజాయ్మెంట్ అన్నమాట. అందుకని మహాభోగ అని అంటారు. మహాధన, గొప్ప ధనాన్ని, సంపదను కలిగి ఉన్నవాడు, supremely rich with wealth of bliss అన్నమాట. జగత్తులోని అన్ని విభూతులు కూడా ఆయనవే కదా. ముముక్షువులకు ఆత్మజ్ఞానం అనే సంపదను ప్రసాదించేది కూడా ఆయనే. సంపద అంటే ధనం ఒకటే కాదు, ధనముతో పాటు ఆత్మజ్ఞానము అనే గొప్ప సంపదను ముముక్షువులకు ప్రసాదించేది కూడా ఆయనే కాబట్టి మహాధన అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. విస్తారస్థావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం అర్థో అనర్థో మహాకోశో మహాభోగో మహాధనః. ఈ పాదాన్ని ఉత్తరా నక్షత్రము రెండవ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే మంచిది. రేపు నలభై ఏడవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.